అందరికీ వందనాలు. ప్రార్థన చేసి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వకృపా కనికరములు గల దేవ, సమస్తమును సృష్టించిన సృష్టికర్త, మీకే స్తుతులు తండ్రి. నీ ఆత్మ నుంచి మమ్మల్ని నడిపించు. ఎక్కడి వారమైనప్పటికీ ఎచ్చటి వారమైనప్పటికీ నీ పరిశుద్ధమైన మందిరంలో మమ్మల్ని అందరినీ సమకూర్చేవు దేవా, నీకు స్తుతులు. నీ పరిశుద్ధమైన దినాన్ని మీ సన్నిధిలో ప్రార్థించుకోవటానికి ప్రభువా, నీ బిడ్డలు ప్రార్థించి పాటలు పాడుకోవడానికి, మిమ్మల్ని స్తుతించటానికి, మిమ్మల్ని ఆరాధించుకోవటానికి నాయనా మీ మంచి ముత్యములు లాంటి మాటలు వినగలుగుటకు నాయనా మా హృదయాలు తెరవ చేయండి. నీ ఆత్మ తోడుంచి నడిపించండి. నీ దాసుడు ఇసాకని ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని శోధనలు అవన్నీ నెట్టుకుంటూ ప్రభువా ఎలాగ ముందుకు తీసుకొచ్చావు నాయనా, నీకు స్తుతులు. నీ దాసుని ఇంకా బలపరచండి, బలవంతుడుగా చేయండి, పౌలు వలె పరిగెట్టే వారుగా చేయండి. నీ ఆత్మ సన్నిధి ఉంచండి. పెదబాబుని కూడా జ్ఞాపకం చేసుకునండి. సేవలో ప్రయాసపడుచుంటుండగా మీరే బిడ్డను దీవించి ఆశీర్వదించండి. చిన్నబాబుని, కుటుంబాన్ని, కోడల్ని, మనవల్ని, మనవరాల్ని, అబ్రహాము కుటుంబాన్ని దీవించినట్లు ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ సంఘాన్ని మీరు బలపరచండి, భద్రపరచండి. అనేకమైన వారిని మీరే ఏలవేసి పిలవండి ప్రభువా. ఈ ప్రాంతానికి ఈ మందిరం ఒక లైట్ హౌస్గా ఉంచండి. ఈ ప్రాంతానికి ఈ మందిరం ఒక బెతెస్దా కోనేటి వలె చేయండి నాయనా. మీ ఆత్మకార్యాలు ఇక్కడ మీరే జరిగించండి, మీ తోడుండి నడిపించండి ప్రభువా. అడుగుడి జనములు మీకు స్వాస్థ్యంగా ఇస్తానంటున్నావు. మేము అడుగుతున్నాం, నీ వాగ్దానాన్ని బట్టి మేము అడుగుతున్నాం తండ్రి. మీరే అనేకమైన వారిని ఈ ప్రాంతం, ఈ చుట్టుపక్కల ప్రాంతాలని కూడా మీరే తీసుకొని రండి. ఈ మందిరం నిండగలిగిన ఆత్మలు నీ పరిశుద్ధాత్మ కార్యాలు ఇక్కడ జరిగించండి నాయనా. సంఘ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబంలో ఉన్న సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడిపించి నాయనా నీ నామ ఘనత కొరకు బిడ్డలను వాడుకునండి. మీ కృపలో బిడ్డలందరినీ బలపరచండి. నాకు మీ తోడుండి నడిపించి తీసుకొచ్చావు ప్రభువా, మీకే వందనాలు. నేనెంతో బలహీనురాలుగా ఉన్నప్పటికీ నీ బలముతో నాయనా నీ సన్నిధి ఉంచావు. అయోగ్యమైన దాన్ని దయతో నన్ను క్షమించి. ఇంకో పాటల్లో ఉన్నారు, వందనాలు. వాక్యంలో మీరు ఉండండి, వాక్యం మీది, ప్రజలు మీవారు, సంఘం నీది ప్రభు. నీ దాసుని ద్వారా నాతోనూ మాతోనూ మాట్లాడండి. నీ మాటలో ఎంతో శక్తి ఉన్నది, మీ మాటలో ఎంతో ప్రభావం ఉన్నది నాయన. నీ మాట మాట్లాడినప్పుడు నాయన సమాధిలో ఉన్న లాజర్ను బయటకు వచ్చాడు తండ్రి. సమాధిలో ఉన్న లాజరు ఎలాగ బయటకు వచ్చాడు, చచ్చిన మా బ్రతుకుల్లోంచి బయటకు వచ్చి నీ సన్నిధిలో హనోకు వలె నీతో నడిసేవారిగా నన్ను మమ్మల్ని చెయ్యండి. మా కుటుంబాల చుట్టూ నీ ప్రత్యేకమైన కంచె వేయండి. అంచె దినాలు, అపాయకరమైన దినాలు ప్రభువా నాయనా, మీరు లేకపోతే మేము బ్రతకలేము, మేము జీవించలేము. యవన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, మా సంఘాన్ని, కుటుంబాల్ని, వృద్ధుల్ని ప్రార్థనా పరులుగా చేయండి. ఈ మందిరాన్ని మీరే దీవించి ఆశీర్వదించమని నాయనా మమ్మల్ని అందరినీ బలపరిచి మమ్మల్ని అందరినీ నిండారుగా మీరే దీవించమని నీ బిడ్డ ద్వారా ఇంకా మేము అనేకమైన సత్యములు నేర్చుకొని నీ కొరకు బలమైన యోధులుగా మమ్మల్ని అందరినీ చేయమని, మా కుటుంబాల చుట్టూ, సంఘం చుట్టూ, సేవకుల చుట్టూ మీ కంచి వేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధమైన నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి.
ఆమేన్.